Welcome to V M Rayalaseema mother food vlogs. మన ఛానల్ని ఆదరించే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారములు. అలాగే క్రిస్మస్ సందర్భంగా అందరికీ హ్యాపీ క్రిస్మస్. ఇవాళ మేము క్రిస్మస్ స్పెషల్ Kalakand స్వీట్ చేస్తున్నాము. యాక్చువల్గా ఈ రెసిపీ క్రిస్మస్ రోజునే చేసి పెట్టాలనుకున్నాము, కానీ వీలు కాక కాస్త లేట్ అయింది. ఖచ్చితంగా ట్రై చేయాల్సిన స్వీట్ అండి. మేము చాలా సింపుల్గా ఎవరైనా సరే ఈజీగా చేసుకునే తీరులో చేసాము. ట్రై చేసి చూడండి. ఫస్ట్ టైం చేసిన వాళ్ళకు కూడా perfect sweet shop style Kalakand వచ్చి తీరుతుంది. కాకపోతే ఏంటంటే మేము చెప్పిన చిన్న చిన్న టిప్స్ని తూచా తప్పకుండా పాటించాలి. రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు కూడా ట్రై చేయండి. ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒకటిన్నర లీటర్ గేదె పాలు, చిక్కటి పాలు వేసి బాయిల్ చేసుకోవాలి. ఈ రెసిపీకి ఒక నాన్ స్టిక్ ప్యాన్ కానీ లేదా ఐరన్ ప్యాన్ కానీ మీకు ఏది అందుబాటులో ఉంటే అది తీసుకోవాలి. మేమైతే నాన్ స్టిక్ ప్యాన్ తీసుకున్నాము, ఎందుకంటే నాన్ స్టిక్ అయితే అడుగంటకుండా Kalakand పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకా ఈ పాలు కూడా ఖచ్చితంగా చిక్కటి ఫుల్ ఫ్యాట్ పాలే తీసుకోవాలి. అప్పుడే మీకు Kalakand ఎక్కువగా వస్తుంది, అలాగే తొందరగా కూడా అవుతుంది. ఒకవేళ మీరు పాల ప్యాకెట్స్ తీసుకున్నట్లయితే ఫుల్ ఫ్యాట్ మిల్క్ అని దొరుకుతాయి, అలాంటివి తీసుకోండి, సరిపోతుంది. మేము తీసుకున్న ఒకటిన్నర లీటర్ పాలకి అర్ధ కేజీ Kalakand వచ్చింది. ఈ పాలని మరిగించుకునేటప్పుడు ఇలా సైడ్స్ ఏర్పడుతున్న మీగడని పాలల్లోకి తోసుకుంటూ కలుపుతూ బాయిల్ చేసుకోవాలి. లేకపోతే అడుగంటి స్వీట్ పాడైపోతుంది. కాసేపటికి పాలల్లోని నీరు మొత్తం ఇమిరిపోయి చిక్కగా తయారవుతాయి. మాకైతే ఒక ఇరవై నిమిషాల సమయం పట్టిందండి ఇలా పాలు చిక్కపట్టడానికి. ఇప్పుడు ఇందులోకి అరకప్పు పంచదార తీసుకున్నాము. మీకు అరకప్పు పంచదార సరిపోతుందా అనే డౌట్ రావచ్చు, కానీ ఈ పాలల్లో స్వీట్నెస్ ఎక్కువగా ఉంటుంది కనుక చక్కెర తక్కువగా తీసుకున్నాము. మీకు కావాలంటే మీ స్వీట్నెస్కి తగ్గట్టు యాడ్ చేసుకోవచ్చు. మాకైతే అరకప్పు పంచదార పర్ఫెక్ట్గా సరిపోతుంది. అలాగే ఈ అరకప్పు పంచదార కూడా ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. అలాగే ఇంకాసేపటికి ఇందులో ఒక స్పూన్ వెన్న కానీ నెయ్యి కానీ వేసుకొని బాగా కలుపుకోవాలి. మేము నెయ్యి వేసుకున్నాము. ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా నెయ్యి వేసుకొని కలుపుకోవడం వల్ల మనకి Kalakand స్వీట్ షాప్ టెక్స్చర్లో గుల్లగా వస్తుంది. చాలా ఈజీ అండి ఈ రెసిపీ. కాకపోతే ఇలాంటి చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ దగ్గరే ఉండి కలుపుకుంటూ చేసుకున్నారంటే పర్ఫెక్ట్గా వస్తుంది.
ఇప్పుడు ఇందులోనే పాలు విరగడం కోసం ఒక చిన్న నిమ్మ దబ్బని తీసుకొని ఒకేసారి కాకుండా ఒక రెండు మూడు చుక్కలు మరుగుతున్న పాలల్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా మధ్య మధ్యలో చక్కెర నిమ్మరసం వేస్తూ కలిపితే మనకి పాలు విరిగి Kalakand పర్ఫెక్ట్గా వస్తుంది. కాసేపటికి పాలన్నీ చక్కగా విరిగి చిక్కగా అయిపోయాయి.
ఈ స్టేజ్లో ఉన్నప్పుడే కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి.
ఈ టైప్లో వచ్చాక మిగిలిన పంచదార ఒక స్పూన్ నెయ్యి వేసి బాగా కలుపుకోవాలి. ఈ స్టేజ్లో ఇలా కలుపుకునే ప్రాసెస్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఏ మాత్రం ఏమారినా అడుగంటి రెసిపీ చెడిపోతుంది. చూడండి, ఇలా ఈ టైప్లో పైకి నెయ్యి వదులుతూ ప్యాన్కి అంటుకోకుండా ఎలా తిప్పితే అలా వస్తుంది. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఈ టైప్లో వచ్చేంత వరకు కలుపుతూ జాగ్రత్తగా చేసుకోవాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి ఒక పొడవుగా ఉన్న బౌల్ తీసేసుకొని దీనికి ఒక బ్రష్ సహాయంతో నెయ్యిని పట్టించాలి. ఇలా నెయ్యిని పట్టించడం వల్ల డిమౌల్డింగ్ ప్రాసెస్ అనేది ఈజీగా అవుతుంది. ఇలా బాగా నెయ్యి పట్టించిన బౌల్లో తయారు చేసుకున్న కలాకండ్ని వేసేసి మూత పెట్టి ఒక క్లాత్తో టైట్గా చుట్టేసి కనీసం మూడు నాలుగు గంటలైనా పక్కన పెట్టేయాలి. అప్పుడే మనకి Kalakand టెక్స్చర్ పర్ఫెక్ట్గా వస్తుంది. మాకైతే సరిగ్గా మూడు గంటలకే Kalakand పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. చూడండి, ఇప్పుడు ఒక ప్లేట్లోకి డిమౌల్డ్ చేసేసుకుందాం. డిమౌల్డ్ చేశాక టెక్స్చర్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో కదా, ఎక్కడా కూడా క్రాక్స్ అనేవి లేకుండా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇంకా వీటిని మనం నచ్చిన షేప్లో పీసెస్లా కట్ చేసుకుందాం. మేమైతే ఈ విధంగా స్క్వేర్ షేప్లో కట్ చేసుకొని మేమైతే ఈ విధంగా స్క్వేర్ షేప్లో కట్ చేసి క్రిస్మస్ సందర్భంగా చేసాం కనుక ప్లస్ సింబల్ గుర్తుగా సర్వ్ చేసాం. సూపర్గా వచ్చింది కదా. ఇదే కలాకండ్ని మనం బయట షాప్స్లో కొంటే చాలా ఎక్కువ కాస్ట్ చెప్తూ ఉంటారు. అంతంత కాస్ట్లు పెట్టి కొనేదానికన్నా మనం ఇంట్లోనే సింపుల్గా హెల్తీగా చేసుకుంటే మన చేతులతో మనం చేసుకున్నామన్న సాటిస్ఫాక్షన్, తృప్తిగా తిన్నామన్న ఫీలింగ్ కూడా కలుగుతుంది. మన చేతులతో మనం రుచిగా చేసి మన వాళ్ళకి పెడితే ఆ హ్యాపీనెస్సే వేరు కదండి. ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు ఈ కలాకండ్ని ఇష్టపడని వారే లేరు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీ వాళ్ళకి పెట్టండి. చాలా ఇష్టంగా తింటారు. అందరూ కూడా ఖచ్చితంగా మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తారు, అంత బాగుంటుంది.
మీరు ట్రై చేశాక మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి,
ఖచ్చితంగా రిప్లై ఇస్తాము.
కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మీరిచ్చే లైక్స్, షేర్స్, వ్యూసే మాకు సపోర్ట్. ఈ రెసిపీని చివరి వరకు చూసిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరో మంచి రెసిపీలో కలుద్దాం.